రెడ్డి, గ్రామం కంపసాగర్, మండలం త్రిపురారం నుంచి మాట్లాడుతున్నానండి. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, మండల స్థాయి లీడర్గా నేను చెప్పేది ఏంటంటే, మన నవంబర్లో జరిగిన ఎలక్షన్స్ నుండి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలు ఇవ్వటం వలన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఆ ఆరు హామీల అమలులో భాగంగా ప్రస్తుతానికి ఒక 4 అమలు చేయడం జరిగింది. మిగిలిన 2 హామీలు కూడా రేపు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అమలు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ మీద ఉన్న జనాలలో ఉన్న ఒక నమ్మకం ద్వారానే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వము అతి కొద్ది కాలంలోనే 4 హామీలను అమలు చేయడం జరిగింది. మిగతా 2 కూడా ఎంపీ ఎలక్షన్స్ తర్వాత చేస్తారని మేము అందరం ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము. రేపు ఎంపీ ఎలక్షన్స్ నుంచి కూడా మన తెలంగాణలో అన్ని ఎంపీ స్థానాలను కాంగ్రెస్ గెలుస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, గత 10 సంవత్సరాల నుంచి trs బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఆ మాటలతో, కళ్ళబొల్లి మాటలతోనూ టైం వేస్ట్ చేయటం వలన ఒక్క పేద మహిళ వ్యక్తులకు ఎవరికి కూడా న్యాయం జరగలేదు. వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, 3 ఎకరాల భూమి కానీ, రేషన్ కార్డు కానీ ఇటువంటివి ఏవి కూడా అమలు చేయలేకపోవటం వలన బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద జనాలలో వచ్చిన వ్యతిరేకతను కాంగ్రెస్ పార్టీ మేము దాన్ని క్యాచ్ చేసుకుని రేవంత్ రెడ్డి అధ్యక్షతన గెలవటం జరిగింది. ఈ గెలవటంతో పాటే గెలవటం మాత్రమే కాకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా ఇచ్చిన టైంలో అమలు చేయటం జరుగుతుంది. మిగిలిన హామీలను కూడా అతి త్వరలో మేము అమలు చేయగలుగుతామని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ద్వారా మేము చెప్పదలుచుకున్నాము. అందుకనే అందరూ రేపు కూడా ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాము. మన నాగార్జున సాగర్ నియోజకవర్గం నుండి మన నల్గొండ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందూరు రఘువీరెడ్డి గారిని అతి భారీ మెజారిటీతో గెలిపించగలరని మా నియోజకవర్గం, మా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు ఈరోజు మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము.
అయితే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలనలో దరఖాస్తులు దేని మీద ఎక్కువ వచ్చినాయి సార్ మీ మండలంలో?
దరఖాస్తులు ఎక్కువగా రేషన్ కార్డుల మీద, ఉచిత ఇండ్ల మీద, మన ఇండ్ల మీద, వీటి మీద ప్లస్ మన ఉచిత కరెంటు కోసం రావడం జరిగింది.
అట్లాగనే సార్, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇచ్చారు? బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్లు మీ మండలంలో ఎంతమందికి ఇచ్చారు సార్?
కాంగ్రెస్ గవర్నమెంట్లో కట్టుకుంటున్న అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది 2004 నుంచి 2014 వరకు. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన 9 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా ఏ ఊర్లో కూడా రాలేదని మేము దాన్ని గట్టిగా చెప్పగలుగుతాం. మేము
అయితే బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు తేడా ఏంది సార్?
ప్రజల్లో నమ్మకం, నాయకత్వంలో జనాల మీద ఉన్న అభిమానం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాయకులు ఎవరు కూడా జనాన్ని లెక్క చేయకపోవటం, ఇచ్చిన హామీల మీద గౌరవం లేకపోవటం వలన వాళ్ళకు వ్యతిరేకత వచ్చింది. అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో నాయకులకు జనాల మీద ఉన్న అభిమానంతో, జనాలకు ఏదో సేవ చేయాలన్న అభిమానంతో ఇచ్చిన 4 గ్యారెంటీలు కూడా అమలు చేయడం జరిగింది. ఇది చాలు మేము కాంగ్రెస్ గవర్నమెంట్ జనాల మీద ప్రేమ ఉందని చెప్పడానికి.
అయితే ఇంతవరకు రైతు బంధు పోలేదని చెప్పేసి రైతులు ఆవేదన చెందుతారు సార్, దానిపైన.
అది సరే ఒప్పుకోవాల్సిన విషయమే. ప్రస్తుతానికి ఒక 5 ఎకరాల లోపు వరకు రైతు బంధు పడింది. మిగతావి కూడా వస్తాయి ఎంపీ ఎలక్షన్స్ ముందు, రేపు అయిపోయిన కొద్ది రోజుల తర్వాతనైనా. ఇవి రాకపోవటానికి ప్రధాన కారణం కూడా దివాలా, గత పాలకులు చేసిన ప్రభుత్వాన్ని దివాలా తీపియటమే కారణమని మేము చెప్పగలుగుతున్నాం.
అయితే అట్లాగనే సార్, బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదు, కాంగ్రెస్సే కరువు తెచ్చిపెట్టిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నమాట.
అదంతా ఉత్తపని అండి. ఆగస్టులో రావాల్సిన, ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో రావాల్సిన వానలు రాలేదు. ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో ఎవరు ఉన్నారు? బీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది మొన్న డిసెంబర్లో. కాంగ్రెస్ పార్టీకి వర్షాలు రాకపోవడానికి, పొలాలు ఎండటానికి కారణం ఏం లేదు. అది వాతావరణం, అది మనం ఏం చేయలేము. అది బురదలు మాటలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి.
అయితే మేడిగడ్డ గుంగింది కదా సార్, నువ్వు మామూలుగా ఇంత చేస్తేనే ఇట్లా చేస్తున్నారు, రాద్ధాంతం చేస్తున్నారు, ఎంపీ ఎలక్షన్లో గెలవడం కొరకే చేస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అది ఎంత కళ్ళగట్టిన నిజం అది. నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టు 50-60 సంవత్సరాల క్రితం కడితేనే ఇంతవరకు చీమల దూరం నెరలేదు. ఇప్పుడు నిండా కట్టి 2 సంవత్సరాలు కావట్లేదు. అది భారీగా కుంగిపోయింది. అది కాంగ్రెస్ పార్టీ చెప్పేది కాదు, వేరే పార్టీ చెప్పేది కాదు, వాళ్ళ మీద బురద లేదు కాదు. అది అందరికీ జనానికి తెలిసింది. అది తెలవబట్టే గవర్నమెంట్ పడే కూలదూశారు.
అట్లాగే సార్, మీరు కూడా ఒక యువకులు, రాహుల్ గాంధీ జోడో యాత్రలో మీ యువకులకు ఎలాంటి ఉత్సాహాన్ని నింపింది?
యువకులు మరీ ముఖ్యంగా దేశవ్యాప్తంగా నిరుద్యోగత ఎక్కువగా ఉన్నది. ఆ నిరుద్యోగాన్ని మేము మాకు రూపుమాపేయడానికి కాంగ్రెస్ గవర్నమెంట్, bjp ఎటువంటి ఉద్యోగాలు భర్తీ చేయలేదు కాబట్టి రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మ్యాక్సిమం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విధంగా మేము రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టుబడి ఉంది. అదే జనాలలో తీసుకొస్తున్నారు. అది మేము బాగా నమ్ముతున్నాము. రేపు నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన ఉంటుందని కేంద్ర ప్రభుత్వం ద్వారా.
అలాగనే సార్, మొదట తెలంగాణ ఉద్యమంలో అమరుడైన శ్రీకాంతాచారి టీఆర్ఎస్ పాలనలో వాళ్ళ తల్లికి ఎలాంటి న్యాయం జరగలేదు. ఈ కాంగ్రెస్ పాలనలోనైనా న్యాయం జరుగుతుందా?
కంపల్సరీ అండి. ఒక్క శ్రీకాంతాచారికే కాదు, ఉద్యమంలో పాల్గొన్న, చనిపోయిన, నష్టపోయిన ఏ కుటుంబాన్ని కూడా కేసీఆర్ వాళ్ళకి ఎటువంటి సహాయం సహకారాలు అందించలేదు. కాంగ్రెస్ వచ్చిన కొద్ది రోజుల్లోనే మన రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ ఉద్యమంలో నష్టపోయిన, చనిపోయిన వారందరినీ పిలుచుకొని వాళ్ళ వివరాలు సేకరిస్తున్నారు. వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
అయితే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కుటుంబ పాలన అన్నారు. ఇప్పుడు మీరు చేసేది కూడా కుటుంబ పాలనే కదా, దీన్ని ఏ విధంగా చూడవచ్చు? ప్రజలకు తెలుసు కదా.
కుటుంబ పాలన అంటే ఏం లేదండి. కుటుంబ పాలన ఏమున్నది? వాళ్ళ కుటుంబంలో 5-6 మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమీ లేదు కుటుంబ పాలన. ఉంటే ఉండొచ్చు ఒకళ్ళిద్దరు. ఇలా జానారెడ్డి గారి కొడుకు ఎమ్మెల్యే అయ్యాడు, తన టాలెంట్ ఉంది కాబట్టి అయినాడు. అది కూడా ఒక సాధారణ ఎమ్మెల్యేగా అయినాడు. అంతేగాని కుటుంబం కుటుంబం, తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు అందరు మంత్రులు కానీ ఆ విధంగా ఏం లేదు కాంగ్రెస్ గవర్నమెంట్లో. అదంతా వాళ్ళు బురద జల్లే కార్యక్రమం అంతే.
ఇప్పుడు TRS గవర్నమెంట్ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని ముందుకు తీసుకొస్తుందని అంటున్నారు, ఓట్లలో గెలవలేక అంటున్నారు అని చెప్పేసి అది వాస్తవం. అది
ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద తప్పు. అది వ్యక్తిగత గోప్యతను ప్రపంచాన్ని చాటి చెప్పి చివరికి మొగుడు పెళ్ళం మధ్యలో ఏం సంభాషించుకున్నారనే దాన్ని కూడా ఈ TRS గవర్నమెంట్, కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు తీసుకొచ్చి, చిన్న ఉదాహరణ మనకు హైదరాబాద్ జరిగింది కదా, నిన్న నల్గొండలో కూడా జరిగింది. ఒక పోలీస్ అతను 40 మంది ఆడోళ్లను ఫోన్ ట్యాపింగ్ చేసి లోబర్చుకొని వాళ్ళ కుటుంబాలను నాగం చేసే పరిస్థితికి వచ్చింది. దీని అంతటి కారణం TRS గవర్నమెంట్. తప్పులు తీసుకొచ్చి ముందర పెడితే ఇదంతా మా మీద బురద జల్లే కార్యక్రమం అంటున్నారు. కానీ అందరికి జనాలకు తెలిసింది. జనాలకు తెలవబట్టి ఎమ్మెల్యేలను మనం అందరం కాంగ్రెస్ గెలిపించుకున్నాం. రేపు ఎంపీ ఎలక్షన్స్లో కూడా డిపాజిట్ కాదు కదా, ఒక్క సీటు కూడా రాకుండా కూడా ఓడించే పని అతి త్వరలో ఉంది.
లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన కవిత కడిగిన ముత్యంలా బయటకు వస్తుంది.
100% అది 100% ఒక ఆడ మనిషి అంటే ఆడవాళ్ళని తక్కువ చేయటం కాదు, అసలు ఆడోళ్ళు చేయకూడని పని ఆమె చేసింది. కానీ ఆమె మాటలు మాత్రం కోటలు దాటుతాయి. నేను అది ఇది కడిగిన ముత్యం, కడిగిన ముత్యం లాగుంటే అసలు నువ్వు అరెస్టే కావద్దు. ఇప్పుడు దేశంలో 140 కోట్ల జనంలో 60-70 కోట్ల ఆడోళ్ళు ఉన్నారు. ఎవరిని అరెస్ట్ చేయండి, కవితని ఎందుకు అరెస్ట్ చేసారు? ఆమె తప్పు చేయబట్టే అరెస్ట్ చేసారు. ఇప్పుడు వాళ్ళు ఏదో అరెస్ట్ అయినాక మేము దొంగలం కాదు, ఎదుటి వాళ్ళని దొంగలుగా చూపించాలనుకోవటం వాళ్ళ మూర్ఖత్వం. గవర్నమెంట్ వాళ్ళు చేసే పని వాళ్ళ చట్టం వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. కడిగిన ముత్యం లాగా వస్తుందా, జైలు జీవితం అనుభవిస్తుందా అనేది కాలం నిర్ణయిస్తుంది.
ఇప్పుడు మీ విలేజ్లో కొంతమంది అంటే ప్రజలు కంపసాగరానికి రోడ్డు మార్గం లేదు, కరెక్ట్ లేదని చెప్పేసి అంటున్నారు. ఇన్ని 10 ఏళ్ల పేరు మీద రోడ్డు వేసుకోలేకపోయారు. ఎక్కడ జాప్యం జరుగుతుంది?
జానారెడ్డి గారి హయాంలోనే 2008-9లో ఆ రోజున జానారెడ్డి గారి కాడికి వెళ్ళి మాకు రోడ్డు కావాలని చెప్పేస్తే రోడ్డు వేయడం జరిగింది. జానారెడ్డి గారు వేసిన రోడ్డునే గత 14-15 సంవత్సరాల నుంచి అదే రోడ్డు మీద జనాలు వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే అది చాలా రోజులు కావడం వల్ల రోడ్డు ధ్వంసమైంది. మళ్ళీ నిన్న మన గవర్నమెంట్ ఏర్పడ్డాక జానారెడ్డి సార్ గారితో, ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాన్ని మళ్ళీ మనం రెన్యువల్ చేయించుకొని రోడ్డు వేసే కార్యక్రమం చేయమని చెప్పాము. సారు కూడా సానుకూలంగా స్పందించిండు. అది పంచాయతీరాజ్ కింద ఉంది మన రోడ్డు. పంచాయతీరాజ్ డిఈ ఎస్సీ గారితో మాట్లాడిండు. అతి త్వరలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన కొద్ది రోజుల్లోనే మా కంపసాగరంతో పాటు కంపసాగర్ లాంటి పల్లెటూరుకు సంబంధించిన అన్ని రోడ్లను కూడా కంపల్సరీగా మంచి చేపిస్తారని ఆశిస్తున్నాము. అన్ని రోడ్లంటే అయిపోతుంది పనులు కూడా.
మీ విలేజ్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ప్రజలు ఈ విషయంలో చాలా డిసప్పాయింట్ అయి ఉన్నారు. ఇప్పుడు మీరు అధికారంలోకి ఉన్నారు కదా, మీ విలేజ్ని ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు?
అస్తవ్యస్తంగా ఉన్నదానికంటే ఉన్న విలేజ్లో కంటే బెటర్గా ఉంది మా కంపసాగర్లో డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ. కాకపోతే జనానికి ఏ విధంగా ఉందంటే ఒకటేసారి అన్ని బజార్లు అన్ని ఇండ్ల ముందరికి రావాలని కోరికలు, అది ఏ విధంగా చేయలేము. ఈ మధ్యనే 10 లక్షల రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్ కింద వచ్చినవి, అది ఆ పని కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అయిపోయింది. ఇంకో 10 లక్షల వరకు కూడా రెడీ అయి ఉంది. రేపు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తాం. మ్యాక్సిమం కంపసాగర్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు నాకు తెలిసి 80 to 90% బజార్లకు ఇళ్లకు అందుబాటులో ఉన్నాయి. ఏమన్నా పెండింగ్ ఉన్నాయి ఉంటే కూడా రేపు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక అది చేయడానికి ప్రయత్నం చేస్తాం మా ఎమ్మెల్యే గారి ద్వారా.
మీరు మండల స్థాయి నాయకులు కాబట్టి మండలంలో జరుగుతున్న బెల్ట్ షాపులపై మీరు నిర్మూలించడం కోసం ఎలాంటి కృషి చేస్తారు?
బెల్ట్ షాపులు ఉండకపోవటం బెస్ట్ అది. కాకపోతే కేసీఆర్ గవర్నమెంట్ బాగా వైన్స్ల మీద ఎక్కువ లాభాలు తీసుకోమరిగి బెల్ట్ షాపులను అధికంగా చేశారు. అది మాత్రం తప్పు. అది రేపు నెక్స్ట్ రేపు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక మన గవర్నమెంట్ ద్వారా బెల్ట్ షాపులను పూర్తిగా నిర్మూలించవలసిందిగా మేము కోరుతున్నాము. దాన్ని గవర్నమెంట్ కూడా తెలియపరుస్తాం మేము ఎమ్మెల్యే ద్వారా.
ఇప్పుడున్న ప్రతిపక్షాలు ఎండిపోయిన పంట రైతులకి 25,000 రూపాయలు చెల్లించాలనుకుంది. మీ ప్రభుత్వం దానికి సానుకూలంగా ఉందా?
మన ప్రభుత్వం సానుకూలంగా ఉండాలి అంటే కొంచెం ఇప్పుడు అన్నీ ఒకటేసారి ఎలక్షన్స్ రావటము, గవర్నమెంట్ దగ్గర ఖజానా సరిగా లేకపోవటం, గత ప్రభుత్వాల తప్పుల వల్ల సరే, మనం ఏదో గాలికి హామీలు ఇవ్వకూడదనే ఉద్దేశంలో అన్ని కూలంకుషంగా చర్చించుకున్న తర్వాత చేస్తారని ఆశిస్తున్నాము. రైతులకు న్యాయం చేస్తారని.
ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి రాజకీయ అనుభవం లేదు. ఆయన నిధులు ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు. మా కాన్స్టిట్యున్సీని ఎలా అభివృద్ధి చేస్తాడని మీ కాన్స్టిట్యున్సీ ప్రజలు కొంతమంది అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
అనుభవం లేదనటానికి వాస్తవమే. అనుభవం లేకున్నా మా పెద్ద నాయకులు జానారెడ్డి గారు తోడుగా ఉన్నాడు. జానారెడ్డి గారు ముఖ్యమంత్రి, జానారెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి. ముఖ్యమంత్రితో మంచి సంబంధాలు ఉన్నాయి. రాజకీయ అనుభవం కంటే జనాలకు మంచి చేయాలనే దృక్పథం ఉంటే చాలు. రాజకీయ అనుభవజ్ఞులు ఏమీ చేయలేరు. అనుభవజ్ఞులు చాలా మంది ఉన్నారు. అనుభవజ్ఞుల కంటే మా జనానికి మంచి చేయాలి, మా నియోజకవర్గానికి మంచి చేయాలి అనే ఒక భావన ఉంటే చాలు. రేవంత్ రెడ్డి గారితో సత్సంబంధాలు ఉన్నాయి. కంపల్సరీ మాకు నిధులు తీసుకొస్తారు, మన సాగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు బోనస్ 500 కల్పిస్తున్నారు వడ్ల రైతులకి.